రాజోలి మండలం పెద్దన్నవాడ గ్రామంలో ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడే ప్రాణాంతక విత్తనాల పరిశ్రమను రద్దు చేయాలని రాజకీయ పార్టీలు, సామాజిక ప్రజా సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. జిల్లా కేంద్రంలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ రాజకీయ పార్టీలు, సామాజిక ప్రజా సంఘాల, పరిశ్రమ ప్రభావిత గ్రామాలు రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ వెంకటస్వామి మాట్లాడుతూ పర్యావరణాన్ని, ప్రజల ప్రాణాలకు, సాగు భూములు, మూగజీవులకు తీవ్ర నష్టాన్ని, విత్తనాల పరిశ్రమ ఏర్పాటుని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నమోదు చేయాలి. ఈ కంపెనీ యాజమాన్యం పైన కేసులు నమోదు చేయాలి.
రైతుల మీద దాడి చేయడము, ఒక మహిళ ఇప్పటికీ కోలుకోలేని స్థితిలో హాస్పిటల్లో ఇంకా చికిత్స పొంద పొందడం, జైలుకు వెళ్ళినటువంటి రైతులు వాళ్ళ ఇబ్బందులు, జైలుకు వెళ్ళిన రైతుల కుటుంబాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు బాధపడాల్సినటువంటి విషయమే. కానీ అది ఏ ఒక్క వ్యక్తికో లేదు ఒక గ్రామానికో ఒక కుటుంబానికో సంబంధించినటువంటి సమస్య కాదు. మీరే చెప్పారు పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్య ఇదని. అందుకని మనమందరం కూడా గర్వపడాలి, గర్వపడాలి మన గ్రామం కోసం, పన్నెండు గ్రామాల కోసం.